Super level ఉంది, next level.
Thank you sir, thank you.
So Teja Sajja అంటే హనుమాన్ బిఫోర్, హనుమాన్ తర్వాత. సో హనుమాన్ తర్వాత ఇలాంటి క్యారెక్టర్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్తున్నారు. సో నెక్స్ట్ చేసే ప్రాజెక్టులు కూడా ఇలాంటి ప్రాజెక్టులే చేస్తారా? అంటే మీకు ఇంకొకటి చిన్నది, ఆ, ఇలాంటి కథలు మీ దగ్గరకు వస్తున్నాయా, మీరు చూస్ చేసుకుంటున్నారా? ఇందాక ఏదో చెప్పారు, కానీ ఇలాంటి కథలతో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నారా, లేదు అంటే చిన్న కథలు కూడా చేద్దాం అనుకుంటున్నారా?
అస్సలు అలా ఏం లేదండి. నిజంగా నాకు కామెడీ జానర్ అంటే చాలా చాలా ఇష్టమైన జానర్ కామెడీ. నేను చాలా ఎక్సెల్ అవ్వగలుగుతాను నాకు నమ్మకం. కానీ ఆ, దేవుడి దయ ఇలాంటి సినిమాలు వచ్చి ఇలా ప్రొడ్యూసర్ సపోర్ట్ చేస్తుంటే of course we'll want to make films that might make difference, that might make a little difference to everybody. So అందుకు ఇలాంటివి చేస్తున్నా. బట్ అలాంటివి వస్తే డెఫినెట్గా ముందుండి జంప్ చేసి, అంటే ఇప్పుడు చూడండి వన్ ఇయర్ ముందు అనౌన్స్ చేయాల్సి వస్తుంది, అప్పుడు ఆ గొడవ అంతా ఏముండదు కదా, సరదాగా చేసుకోవచ్చు. అలాంటిది వస్తే కూడా చేయడానికి రెడీగా ఉన్నాను.
All the best.
Next question Babi Babita గారు.
Hello Teja గారు, హలో తేజ గారు, హాయ్.
యా
హలో అండి,
హాయ్. అయితే మ- మిరాయ్ అనేది goosebumps, it's a very small word, it's a visual spectacular, I must say.
thank you.
అయితే ఇప్పుడు అందరూ హనుమాన్ గురించి మాట్లాడుతున్నారు కదా, సో దీనిపైన మీకు ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరిగిపోయాయి. ఇప్పుడు ఆడియన్స్కే కానీ మీడియాకే కానీ అందరికీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి కాబట్టి it was a very challenge and responsibility for you అనేది అయితే అందరికీ అర్థమవుతుంది. So how you will handle this?
నేను ఆ, నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది అసలు ఆ డైరెక్షన్ నుంచి వర్క్ చేయటం మొదలు పెడితే ఇనీషియల్ స్టెప్లోనే ఫెయిల్ అవుతామేమో అని నా ఒపీనియన్ అండి. మేము ఒక కథ ఎలాగైతే
అదే ఎక్స్పెక్టేషన్స్ ఆల్రెడీ పెరిగిపోయాయి కాబట్టి how you will handle this?
Correct నా అంటే వాళ్ళు అలా చూస్తారా నాకు తెలియదండి. మరి ఏ సినిమాకి ఆ సినిమాని ఇండిపెండెంట్గా చూస్తారా? ఇప్పుడు ఒక వరల్డ్ ఇంట్రడ్యూస్ చేసాం, కొన్ని రోజులకి కొన్ని పాటలు ఇంట్రడ్యూస్ చేస్తాం, కొన్ని రోజులకి ట్రీ టీజర్స్, ట్రైలర్స్, చాలా it is a very long process. So ఇదంతా అయ్యేపాటికి I think అలా ఆ సినిమాతో కంపేర్ చేయటం అయ్యే ఉండవు. అండ్ నేను ఇందాక అన్నా కదా, ఆ సినిమా దేవుడిదండి, ఈ సినిమా ఈ కథది, అశోకుడు తన సీక్రెట్ ఈ కథది, ఇది ఇది టోటల్ డిఫరెంట్ ఫిల్మ్ కాబట్టి I think there will be no comparison.
Okay, thank you.
అంటే కంపేర్ మేమే చేసుకోవట్లేదు, సో మీరెవరు కూడా చేసుకోవద్దు.
ఆహా, అంటే మీరు ఎట్లా హ్యాండిల్ చేసుకుంటారు అండ్ ప్రజలకి ఎట్లా చూపెట్టగలుగుతారు అనే దానిపైన కొంచెం ఎట్లయినా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
అదండి, ఒకటైతే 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 క్లియర్ అండి, డెఫినెట్గా లార్జ్ ఆడియన్స్ పిల్లలు వస్తారని తెలుసు, పిల్లలకి క్యాటర్ అయ్యే సినిమానే చేస్తున్నాం. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ హనుమాన్ రిజల్ట్. మేము ముందు మొదలుపెట్టినప్పుడు కూడా ఇది పిల్లలకి నచ్చుద్ది, ఓ చిన్న సరదాగా ఒక Hollywood style fast action kind of దాంట్లో పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుని చేసిందే. ఇక పైన కూడా సినిమా అలాగే ఉంటుంది.
నెక్స్ట్ రామ్ కామ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి?
డెఫినెట్గా ఎవరైనా చెప్తే డెఫినెట్గా.
All the best.
Thank you, thank you
Babita next వెనకాల మైక్ పాస్.
Teja గారు, యా తేజ గారు, యాక్చువల్గా మీరు
sir.
అంటే ఇండస్ట్రీలో ఏ హీరోకైనా ఒక మెగాస్టార్ని రీచ్ అవ్వాలనేది గోల్ ఉంటుంది ఎప్పుడు. అంటే మెగాస్టార్ అంటే మన మెగాస్టార్ రేంజ్కి చేరాలని ఉంటుంది.
ఏ- ఏ- ఏదండి?
అంటే is the number one star కాబట్టి. అలా మీరు చిన్నప్పుడే మెగాస్టార్తో కలిసి పనిచేశారు, ఆయన ఆయుస్ ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మెగాస్టార్తో కలిసి సినిమాలు అంటే ఆ- ఆయనతో పాటు మీ సినిమాలు కూడా రిలీజ్ అయ్యే స్టేజ్కి చేరుకున్నారు కదా. యాజ్ ఏ స్టార్గా అంటే మీ పయనం కానీ మీ గోల్ కానీ అంటే ఏ స్థాయికి వెళ్ళాలనేది మీ డ్రీమ్?
నిజంగా కొంచెం డీప్ క్వశ్చన్ అడిగారు మీరు. అలాగా ఎప్పుడూ అనుకుని బయలుదేరలేను, ఎందుకంటే అవకాశం వస్తే చాలు, ఇక్కడ ఇక్కడ సినిమాలు చేస్తే చాలు అనుకుని వచ్చినోడిని. నచ్చిన పని చేయటమే గోల్, అంతేగాని దాంట్లో ఇంత పైకి వెళ్ళాలి అంత పైకి వెళ్ళాలని అది ఆడియన్స్ ఎలా ఆదరిస్తారు, ఆ, దేవుడు ఆశీస్సులు మన మీద ఎలా ఉంటాయి. ఒక ఒక సినిమా అనేది ఒక two hundred things should fall in place at the right time at the right moment. So అది ఒకవేళ సక్సెస్ అయినా అది నాది అని అనుకోవడానికి కామెడీగా ఉంటుంది, ఎందుకంటే రెండు వందల విషయాలు ఒకేసారి కలవాలి దానికి. అలాగే ఫెయిల్యూర్ అయినా కూడా. సో ఆ, చాలా ఎర్లీ ఇది, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అలాంటి ఆశలు నాకు ఏం లేవండి. మంచి సినిమా చేయాలి, ఆ సినిమాకి ఫ్యామిలీ మొత్తం పిల్లల్ని తీసుకుని రావాలి తేజ సినిమా వస్తే అని అనుకోవాలి, అదొక్కటే గోల్.
All right, next question.